ఇప్పుడు నేను వేసినటువంటి అంజీరా ఇది బ్రౌన్ టర్కీ వెరైటీ. ఇది ఫ్రూట్ క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇది క్రాప్ కూడా బాగా వస్తుంది. దాదాపు 2 ఎకరాల్లో నేను ఈ బ్రౌన్ టర్కీ అంజీరాను పండించడం జరుగుతుంది. ఇది నేను పెట్టిన తర్వాత 6 మంత్స్ నుండి నాకు ఈ బ్రౌన్ టర్కీ అంజీరా అనేది క్రాప్ స్టార్ట్ అయింది. ఇంకా 3 ఎకరాల లోపల నేను జామ ఎంచుకోవడం జరిగింది. జామ లోపల కూడా 1 ఎకరన్నర లోపల తైవాన్ వైట్, తర్వాత ఇంకొక ఎకరన్నర లోపల తైవాన్ పింక్ నేను నాటడం జరిగింది. ఇవి కూడా మనకు పెట్టిన 6 నెలల నుండి క్రాప్ స్టార్ట్ అయింది. ఇట్లా మనకు దాదాపు ఒక రోజు 20-30 కిలోల జామ పండు ఇప్పుడు వస్తుంది. తర్వాత apple bear, Kashmir apple bear లేకపోతే రెడ్ ఆపిల్ బేర్ అని అంటారు. ఇది మన తెలంగాణలో దాదాపు ఎక్కడ లేదు. 150 NMK gold Sitaphal చెట్టు తెప్పించేసి ఈ గట్ల చుట్టూ తోట చుట్టూ మొత్తం కూడా ఈ బార్డర్ క్రాప్గా వాటిని నాటుకోవడం జరిగింది. నా తోటలో పండినటువంటి ఆ పంటలు కాకుండా వేస్టేజ్ కూడా ఏది వేస్ట్ పోకుండా దాన్ని నేను సమగ్రంగా వాడుకోవాలనే ఉద్దేశంతో నా తోటలో కూడా ఒక చిన్న షెడ్ ఏర్పాటు చేసేసుకొని అందులో నాటుకోళ్ళు పెంచుతున్నాను. నాటుకోళ్ళు అసిల్ బ్రీడు, తర్వాత ఈ లోకల్ బ్రీడు ఇవన్నీ కూడా పెంచుతున్నాను. ఎట్లాంటి కెమికల్స్ మందులు ఈ యూరియా, డిఏపి ఇట్లాంటి మీద ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా కంప్లీట్గా ఈ సేంద్రియ ఎరువుల ద్వారా నేను ఈ ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. నా దగ్గర పండించినటువంటి ఫ్రూట్స్ అన్నీ కూడా నేను బ్యాగింగ్ చేపిస్తాను. కవర్లు పెట్టేసి, పేపర్ పెట్టేసి, కవర్ పెట్టేసి బ్యాగింగ్ చేస్తాను. ఇట్లా బ్యాగింగ్ చేయించడం కూడా కారణం ఏంటంటే ఎట్లాంటి మనకు ఈ పెస్ట్ అటాక్ కాకుండా మనం ఎట్లాంటి మందులు వాడం కాబట్టి ఈ కస్టమర్స్కి మనం మంచి ఫ్రెష్ ఫ్రూట్ అందించాలి కాబట్టి, క్వాలిటీ ఫ్రూట్ అందించాలి కాబట్టి దాని కొరకు నేను బ్యాగింగ్ చేయడం జరుగుతుంది. నాకైతే ఇది చాలా హ్యాపీగా నేను ఎంజాయ్గా చేసుకుంటూ పోతున్నాను. నాకు ఎక్కడ కూడా అసలు వ్యవసాయం చేసినట్టు ఫీలింగ్ కూడా రావట్లేదు. అంతే ఏదో కష్టపడుతున్నట్టు ఫీలింగ్ కూడా రావట్లేదు. సరదాగా పొద్దున్న సాయంత్రం వరకు గడిచిపోతుంది. నేను ఒక లారీ గొర్రెలు తెప్పించేసి అదే చెట్టుకు ఒక 5-10 కిలోల చొప్పున నేను వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇప్పుడైతే. తర్వాత ఇక వీక్లీ ఒకసారి ఈ వేస్ట్ డికంపోజర్ అనేది ఒక తయారు చేసుకుంటూ బెల్లం ఇదంతా వేస్ట్ డికంపోజర్ తయారు చేసి వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పటి వరకు అయితే ఇవి రెండింటితోనే నాకు నడిచిపోతుంది. ఇంతవరకు నాకు ఇంకా వేరే బయట నుండి ఎట్లాంటి మందులు కొని వేయాల్సిన అవసరం అనేది రాలేదు.